నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠ వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
జయ గురుదత్త. అక్క, అత్యంత వైభవపేతంగా ఆశ్వయుజ మాసంలో దత్తాత్రేయుని క్షేత్రానికి వెళ్ళటం అనేది మీరు సంకల్పించుకున్నారు.
అవును,
క్షేత్రానికి వెళ్ళటమే కాదు, అక్కడ సప్తాహ పారాయణం కూడా జరిపించాలి. సప్తాహ పారాయణానికి ఉన్నటువంటి అయ్యో బాబు ఎంత పవర్ఫుల్, మాటల్లో చెప్పలేము.
అస్సలు చెప్పలేం.
సో పారాయణం కూడా చేయించాలి. అది కూడా కొంచెం అన్ని 7 days కాకుండా కొంచెం సులభతరంగా ఎలా చేయించాలి అనేది ఒక చక్కటి ప్లాన్ చేసి మీరు చక్కగా తీసుకెళ్ళబోతున్నారు.
అవును,
మరి ఎప్పుడు వెళ్తున్నాము, ఎలా జరగబోతోంది యాత్ర, ఈ విశేషాలన్నీ ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా పద్మిని. ముఖ్యంగా ఎవరైతే మేము గురుచరిత్ర పారాయణం చేయలేకపోతున్నాము, స్వామి మమ్మల్ని ఒక్క పేజీ కూడా తెరవనివ్వట్లేదు, ఎన్నో సంవత్సరాలైంది గురుచరిత్ర చేద్దాం అనుకుంటున్నాం, మా ఇంట్లోనే పుస్తకం అలాగే ఉంది, ఆ క్షేత్రానికి వెళ్ళలేకపోతున్నాము అనుకునే వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మీరు ఇప్పటి నుంచి నామస్మరణ చేయండి. ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకోవాలి. ఈ 18వ తారీఖు ఆశ్వయుజ మాసంలో దత్తాత్రేయుని ఆరాధించవలసిన మాసాల్లో ఇది ఒక ప్రత్యేకమైన మాసం. ఆశ్వయుజ మాసం కానీ, కార్తీక మాసం కానీ, మాఘ మాసం కానీ, ఇవన్నీ ఇంపార్టెంట్ మాసాలు దత్తాత్రేయ స్వామికి. ఆయన్ని నామస్మరణ చేసుకుంటూ ముందు మేము వచ్చి ఆ క్షేత్రానికి వచ్చే అవకాశం మాకు కల్పించండి స్వామి, ఆ గాణగాపూర్ క్షేత్రం చూసే అవకాశము మా కళ్ళకు కల్పించండి స్వామి, అలాగే అక్కడ మేము సప్తాహ పారాయణం చేసే అవకాశం మాకు కల్పించండి స్వామి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. అలా కోరుకోవటం వల్ల స్వామి మీకు పర్మిషన్ అనేది ముందిస్తారు. ఆ పర్మిషన్ ఇచ్చిన తర్వాత అక్కడ మనం చేసేటటువంటి కార్యక్రమము సప్తాహ పారాయణం, అఖండ సప్తాహ సామూహిక గురుచరిత్ర పారాయణం. అంటే మీరు ఒక్కసారి పారాయణమే చేయలేకపోతున్నారు, అక్కడ 7 సార్లు పారాయణం చేయించబోతున్నాను.
బాబా బాబా,
7 టైమ్స్ సామూహిక పారాయణం ఈ 3 రోజుల్లో కూడా ఈజీగా పాసిబుల్ అవుతుంది, చాలా సులభంగా.
is it possible అక్క?
అన్నిటికీ స్వామి మనకి ఒక మార్గాన్ని చూపిస్తూ ఉంటారు. మామూలుగా ఎవరైనా కోరిక ఫలించాలి అని అంటే గాణగాపూర్ వెళ్ళి అక్కడ నది భీమా అమరజా నదిలో స్నానం ఆచరించి ఔదంబర వృక్షం దగ్గర ప్రదక్షిణలు చేసుకుని గురుచరిత్ర పారాయణం చేయాలి.
చేస్తారు జనరల్ గా, అదే కదా చేస్తుంటారు.
అదే చేస్తాం. అదే నేను సప్తాహ పారాయణం చేయిస్తాను. అందరినీ కూర్చోబెట్టి ఒకటేసారి 53 అధ్యాయాలు చదివిస్తాను అందరితో కూడా.
అది ఒక గంట సమయంలో జరుగుతుంది సామూహికంగా అయితే. ఎవరికి అధ్యాయాలు వస్తాయి అలా అలా 7 సార్లు ఎందుకు చేయిస్తున్నాను? మళ్ళీ మళ్ళీ ఆ అధ్యాయాలు రిపీట్ కాకుండా వస్తాయి, మళ్ళీ వస్తాయి,
మళ్ళీ వస్తాయి. అంటే ఇంచుమించు అంతా పుస్తకం అంతా చదివినటువంటి ఫలితం ఖచ్చితంగా వస్తుంది,
ఖచ్చితంగా వస్తుంది. ఆ ఫలితం ఖచ్చితంగా. సామూహికంగా చేయమని స్వామి ఎక్కువ చెప్తారు.
రైట్.
సామూహిక సిద్ధమంగళ స్తోత్రము, సామూహిక నామజపము, సామూహిక హోమాలు, సామూహిక పారాయణాలు చేయమని స్వామి చెప్తారు.
తత్ఫలితం ఉంటుందా?
సామూహికంకే ఫలితం ఎక్కువ ఉంటుంది అని 51వ అధ్యాయంలో చెప్పారు.
ఫలితం ఎక్కువ ఉంటుంది. రైట్.
ఎక్కడైతే నలుగురు కలిసి నా నామ జపం చేస్తారో, ఎక్కడైతే నలుగురు కలిసి సామూహిక పారాయణం చేస్తారో, నలుగురు కలిసి నా గేయాలు పాడతారో అక్కడే నేను సుస్థిరంగా ఉంటాను. వాళ్ళకి 4 పురుషార్థాలు కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయి, వాళ్ళ వంశాభివృద్ధి కలుగుతుంది అని స్వామి స్వయంగా చెప్పటం జరిగింది.
చాలా క్లియర్ గా
చాలా చాలా ఇందులో సంశయింపవలసిన అవసరము లేదు అని కూడా లైన్ చెప్పారు ఆయన.
డంకాబదంగా చెప్పారు అనుకోవచ్చు. రైట్.
<laughs>
అయితే చాలా మందికి ఇందాక మనం అనుకున్నట్టుగా బ్లాకేజ్ ఏదో ఉంటుంది డెఫినెట్ గా. ఆయన దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం, కనీసం మీరు అన్నట్టుగా పుస్తకం ఒక్క పేజీ కూడా తిప్పలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎప్పుడు చూసినా గుర్తొస్తుంటుంది, అరే చేయలేకపోతున్నాం చేయలేకపోతున్నాం పీకుతూ ఉంటుంది, కానీ వెళ్ళం.
వెళ్ళనే వెళ్ళరు.
సో ఇంకొకరి పుణ్యం డెఫినెట్ గా వీళ్ళని కాసి డెఫినెట్ గా చదివేటటువంటి భాగ్యాన్ని ఖచ్చితంగా ఇస్తుంది. సామూహికానికి ఆ పవర్
సామూహికానికి ఆ పవర్ ఉంది. ఇప్పుడు ఈ యాత్రకి రావటం వల్ల ఎవరికైతే ఉద్యోగాలు లేవో, ఎవరికైతే సంతానం లేదో పద్మిని, నిగూఢ రహస్యాలు ఉన్నాయి గురుచరిత్రలో. ముఖ్యంగా ఎవరికైతే సంతానం లేదో, సంతానం లేని వాళ్ళందరూ కూడా 39వ అధ్యాయము అక్కడికి వచ్చి పారాయణం చేసుకొని, అక్కడ అష్టతీర్థాల్లో షట్కుల తీర్థం అని ఉంది. ఆ షట్కుల తీర్థంలో స్నానం ఆచరించి అక్కడ చదువుకోవాల్సిన మంత్రం ఉంది. ఆ మంత్రం నేను చెప్తాను, అక్కడే చెప్పాలి, అక్కడే చేసుకోవాలి.
అది చెప్తారు.
భార్యాభర్తలు ఇద్దరు కూడా స్నానం ఆచరించి అక్కడ చదువుకోవాల్సిన మంత్రం. తర్వాత అక్కడ నిద్ర చేయాలి. దానివల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఎంతో మందికి కలిగింది ఇది. ఈ రహస్యము అక్కడ ఉంది, ఈ గురుచరిత్రలో ఉంది.
సో అప్పుడు మరి
ఓన్లీ అష్టతీర్థాల్లో షట్కుల తీర్థంలోనే స్నానం చేయమని చెప్పారు, చేయించారు.
స్నానం చేయించాలి. రైట్. అయితే ఇప్పుడు మనం చేసేటటువంటి యాత్రలో ఖచ్చితంగా 8 అష్టతీర్థాలకు కూడా తీసుకెళ్ళటం, వాళ్ళ వాళ్ళ సమస్యల రీత్యా ఆ సమస్యకి సంబంధించి చేయించడం అనేది జరుగుతుంది.
అష్టతీర్థాలు కూడా ఉద్యోగానికి ఒక తీర్థం ఉంది, పిల్లల కోసం షట్కుల తీర్థం ఉంది. అలా ఒక్కొక్క తీర్థానికి ఒక్కొక్క సిగ్నిఫికెన్స్ ఉంది అక్కడ. అలాగే చక్ర తీర్థం ఉంది, కోటి రుద్ర తీర్థం. ఇప్పుడు అంతా పితృపక్షాలన్నీ కూడా రుద్రతీర్థంలోనే చేస్తున్నారు. ఇప్పుడు రుద్రతీర్థంలోనే చేస్తారు, వేరే తీర్థాలు దేంట్లో కూడా చేయరు.
మొత్తం కిక్కిరిసిపోయి ఉంటుందా?
ఓన్లీ అష్టతీర్థాల్లో రుద్రతీర్థం దగ్గర ఇవి జరుగుతాయి.
రైట్.
ఒక్కొక్క తీర్థానికి ఒక్కో సిగ్నిఫికెన్స్ ఉందన్నమాట. అలా అష్టతీర్థాల్లో స్నానం చేయటం అనేది, అష్టతీర్థాల దగ్గరికి వెళ్ళటం అనేది కూడా ఎన్నో జన్మల పుణ్యఫలం.
ఖచ్చితంగా. మరి ఎప్పుడు జరగబోతోంది యాత్ర?
ఇది అక్టోబర్ 18, 19, 20, 2 రాత్రులు 3 పగళ్ళు గానగాపురంలో గడుపుతాం. చక్కగా 3 రోజులు అవుతుంది. 3 రోజులు 2 నైట్స్ కూడా అక్కడ 18వ తారీఖు ఉదయాన్నే బయలుదేరుతాం.
బయలుదేరు
18, 19 ఉండి మళ్ళీ 20వ తారీఖు మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం నుంచి బయలుదేరి వచ్చేస్తాం.
సాయంత్రం ఇంచుమించుగా.
ఇవన్నీ కూడా అక్కడ జరుగుతాయి గానగాపురం మాత్రమే.
గానగాపురంలోని అక్కడ భిక్ష కార్యక్రమం నిర్వహిస్తాము. స్వామి ప్రతిరోజు వచ్చి మీ భిక్ష నేను స్వీకరిస్తాను, మీ కర్మల్ని తొలగిస్తాను అని చెప్పారు దత్తాత్రేయ స్వామి. అలాంటి భిక్షా కార్యక్రమం కూడా మీరు పాల్గొంటారు.
రైట్.
అలాగే పాదుకా దర్శనం
పాదుకా దర్శనం అడగబోతున్నాను, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ జరిగేటటువంటి పాదుకా దర్శనానికి తీసుకెళ్తారా?
తీసుకెళ్తాను. మనకు అభిషేకంతో పాటు పాదుకా దర్శనం రెండు కలిసే ఉంటాయి అక్కడ. ఒకరోజు అభిషేకము, పాదుకా దర్శనం ఉంటాయి. అలాగే పల్లకి ఉత్సవము, భిక్ష కార్యక్రమం ఉంటుంది, అష్టతీర్థాలు ఉంటాయి. ఈ మూడు కూడా 3 రోజుల్లో చక్కగా ప్రశాంతంగా కవర్ చేసి ఓ పక్కన 7 సప్తాహాలు అంటే 7 టైమ్స్ గురుచరిత్ర పారాయణాలు కూడా నిర్వహిస్తాం.
అద్భుతం. ఇక పల్లకి సేవ గురించి కూడా మనకి యాత్ర ఒకవేళ మనం ఇలా అనౌన్స్ చేస్తే ఖచ్చితంగా అడుగుతుంటారు, పల్లకి సేవను చేయిస్తారా, పల్లకి కింద అక్కడ పడుకోబెడతారా, ఇవి ఇట్లా రకరకాలుగా అడుగుతుంటారు.
అవును, అది మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది పద్మిని.
అసలు ఈ పల్లకి సేవ
పల్లకి ప్రతిరోజు వస్తుంది. పడుకోపెట్టడం, పడుకోబెట్టకపోవటం స్వామి మనకిచ్చే అనుగ్రహం బట్టి ఉంటుంది. ఒకరోజు జనం ఎక్కువ ఉన్న రోజు ఇప్పుడు గానగాపూర్ క్షేత్రానికి పడుకోపెట్టట్లేదు, ఇప్పుడు
అవును, అసలు ఎవరిని, ఒకళ్ళని ఇద్దరిని కాదు, అసలు ఎవరిని అనుమతించరు.
ఎవరిని పడుకోబెట్టడాన్ని లేదు అసలు.
మనం మొదటిసారి వెళ్ళినప్పుడు కిక్కిరిసిపోయి ఉన్నారు జనాలు, ఎక్కడి నుంచి వచ్చేసారు, అప్పుడే వచ్చేసారు కరెక్ట్ గా పల్లకి సేవ టైం.
అవును
ఎవరు ఏమీ పడుకోలేదు, జస్ట్ దండం పెట్టుకున్నారు.
అవును, అలా అలా పల్లకి ఉత్సవం కూడా చూసుకోవచ్చు. అభిషేకం ఉంటుంది, ప్రత్యేక అభిషేకాలు ఉంటాయి. అక్కడ ఉండే కల్లేశ్వర గుడి కూడా, అంటే అక్కడ గ్రామ దేవత కల్లేశ్వరుడు, ఆయన్ని కూడా దర్శించుకుంటాము. స్వామికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా దర్శించుకొని చక్కగా స్వామి యొక్క అనుగ్రహాన్ని, అలాగే ఆ తీర్థయాత్ర ఏదైతే చేశారో దాని ఫలితాన్ని కూడా మీరు పొందగలుగుతారు.
అద్భుతం. చాలా బ్యూటిఫుల్ గా యాత్రలు ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు జరిగేటటువంటి ఈ యాత్ర కూడా డెఫినెట్ గా చాలా చాలా పవర్ఫుల్ గా అలాగే చాలా అర్థవంతంగా డిజైన్ చేశారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు గురుచరిత్ర పారాయణతో పాటుగా అష్టతీర్థాల అక్కడ కానీ అక్కడికి వెళ్ళటం కానీ స్వామివారి దర్శనం అవ కానీ చాలా ప్రశాంతవంతంగా జరుగుతుంది అనేది ఖచ్చితంగా అనిపిస్తుంది.
అవును, చాలా.
సో మరి మీరు కూడా రావదలుచుకున్న వాళ్ళు ఫస్ట్ గా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్ కి కాల్ చేయాలి, రిజిస్టర్ చేసుకోండి. మొత్తం అన్ని వాళ్ళే చూసుకుంటారంటే లతగారే చూసుకుంటారు, తీసుకెళ్ళటం, తీసుకురావటం, భోజనాలు, అభిషేకాలు, దర్శనాలు అన్ని చాలా చాలా అద్భుతమైనటువంటి యాత్రను సంకల్పించుకున్నారు. అది దిగ్విజయం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు. నమస్కారం అక్క.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.